రాత్రికాలపు ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, అద్భుతాలు మహా ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్యా, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పొగడబడు నామం కలిగిన దేవుడవు, స్తుతింపబడు నామము, ఘనపరచబడు నామం కలిగిన దేవుడవు అయ్యా. మీ నామంలోనే మాకు రక్షణ, మీ నామాన్ని బట్టి మాకు స్వస్థత, మీ నామంలోనే మా ప్రతి పాపానికి క్షమాపణ, విడుదల. మీ గొప్ప నామమునకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పాపం లేని పరిశుద్ధుడవయ్యుండి, పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. పాపులమైన మమ్ములను నీతిమంతులుగా మార్చినారు. మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మా పాపాన్ని, మా శాపాన్ని ఆ సిలువలో కొట్టివేసిన దేవుడోగా మా నిమిత్తమై మీరు చేసిన బలియాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి సజీవులంగా చేరి సజీవుడైన మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాలమంతా మమ్మను క్షేమంగా కాపాడినారు, ఏ ఆపద రాకుండా రక్షించినారు తండ్రి. మా భారములన్నిటినీ మీరు భరించినారు, మా అక్కరలు కొరతలు మీరు తీర్చినారు. మా వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో, ఇరుకులో ఇబ్బందులలో మీరు మాకు తోడయ్యుండి మా కన్నీటిని తుడిచి మమ్మను ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఓదార్చుతూ మీరు మాకు చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసిన ప్రయాణాలలో మా వెంటే ఉంటూ మాకు సహాయం చేస్తూ మా మార్గాలను సరళం చేసి ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని మా యొద్ద నుండి దూరపరిచినారు దేవా. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన సహాయాన్ని బట్టి, మేలులు ఉపకారములను బట్టి, మీరు చూపిన కృపను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, జీవము గల దేవుడవైన మీరు మీ బిడ్డలమైన మా మధ్య మీరుండి మాకు సహాయం చేస్తున్నందుకు, మా బాధలను వింటున్నందుకు, మా కన్నీటిని తుడిచే దేవుడవుగా ఉన్నందుకు నాయనా, ప్రతి అక్కర కొరతను తీర్చే దేవుడవుగా ఉన్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఈ దినమున ఏ పనిలో అపజయాల పాలైనారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ పరిస్థితిని బట్టి సక్సెస్ పొందుకోలేకపోయారో అలా విఫలమైన బిడ్డలను, అపజయాన్ని ఎదుర్కొన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి, వారి బాధను మీరు దూరపరచండి. చక్కటి జీవితాన్ని, విజయాన్ని మరలా బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ఎంతో మంది బిడ్డలు బంధువుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా, సొంత ఇంటి వారి ద్వారా, స్నేహితుల ద్వారా, సంఘస్థుల ద్వారా నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఈనాడు మేము నిందించబడుతున్నామని, అవమానాల పాలవుతున్నామని, మా తప్పు లేకపోయినా మమ్మను అనేకులు దూషిస్తున్నారని బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు తండ్రి. దయచేసి ఈ సమయాన అట్టి నిందల నుండి, అవమానాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రుభయాల నుండి బిడ్డల్ని కాపాడండి, హాని కలిగించే పరిస్థితుల నుండి రక్షించండి దేవా. మీరే మా అందరికీ న్యాయం తీర్చండి దేవా. మీరు న్యాయం చేస్తే న్యాయవంతుడు తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్థితిని, మా బ్రతుకులను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఉద్యోగాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా పొట్టకూటి కోసం రకరకాల ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు దేవా. నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేస్తుండగా కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, తెలివిని బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ప్రతి పనిలో సక్సెస్ పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డల హృదయంలో నెమ్మది లేక, మనసులో సంతోషం లేక కలవరాల మధ్య జీవిస్తున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దయగల తండ్రి, ఈ లోకంలో ఐశ్వర్యము, ఘనత, ధనం, చదువు, ఉద్యోగం ఇవేవి మాకు సంతోషం ఇవ్వలేవు దేవా. కానీ నిజమైన సంతోషాన్ని ఇచ్చేది మీరే తండ్రి. అయ్యా, మీ సహవాసానికి దగ్గరగా చేరి నిజమైన నిత్యానందాన్ని పొందుకునే గొప్ప ధన్యతను మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు రకరకాల భయాలను కలిగి జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. భయంతో బ్రతుకుతున్న వారికి గొప్ప విడుదలనివ్వండి. ఏ విషయంలో వారు భయపడుతున్నారో, ఏ శత్రువుకు, ఏ సమస్యకు, ఏ వ్యాధికి బిడ్డలు భయాందోళనలో జీవిస్తున్నారో అట్టి వాటి నుండి వారిని సంపూర్ణంగా రక్షించండి. భయమును విడిచిపెట్టి ధైర్యము కలిగి ఉండే కృపను వారికి దయచేయండి. బలవంతుడవగు దేవుడవైన మీ పైన ఆధారపడి శోధనల ఎందును శ్రమల ఎందును తప్పిపోక, లోకానికి లోకస్తులకు భయపడక మీ కొరకు కనిపెట్టుకుని ధైర్యంగా బ్రతికే గొప్ప ధన్యతను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భయపడుట వలన ఉరి వచ్చునన్నారు. అట్టి ఉరి నుండి మమ్ములందరినీ రక్షించండి దేవా, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా కుటుంబాలలో రక్షణ లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా రక్త సంబంధులకు, బంధువులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, మా సొంత ఇంటి వారికి రక్షణను అనుగ్రహించండి దేవా. ప్రతి ఒక్కరిని పాపం నుండి విడిపించండి దేవా. లోకాన్ని విడిచి మిమ్మును సొంత రక్షకునిగా అంగీకరించే మనసును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బానిసత్వం నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. చెడు వ్యసనాల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సన్నిధిలో చేరి మిమ్మును స్తుతించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మేమంతా అనేక విధములైన కష్టాలు, నష్టాలు, శ్రమలు, బాధలను కలిగి దుఃఖంలో మునిగిపోయిన వారిమిగా ఉంటున్నాము తండ్రి. వాటి నుండి తప్పించుకోవాలని ఎన్నో ఆలోచనలు వేస్తున్నాము, ఎవరెవరినో ఆశ్రయిస్తున్నాము, కానీ అవేవి మమ్మల్ని కాపాడలేకపోతున్నాయి దేవా. అయ్యా, ఈ సమయాన మిమ్మునే ఆశ్రయిస్తున్నాము తండ్రి. మీ సహాయాన్ని కోరుకుంటున్నాము దేవా. మమ్మల్ని మీరు కాపాడండి. శోధనలు, వేదనలు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు, శ్రమలు, నిందలు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు, ప్రతి విధమైన కీడు నుండి మమ్మల్ని కాపాడండి. మీ కృపలో మమ్మను భద్రపరచమని వేడుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, కాపాడే దేవుడో మీరు తండ్రి, రక్షించే తండ్రివి మీరు దేవా. మీకే మొరపెడుతున్నాము తండ్రి, మిమ్మునే బ్రతిమిలాడుతున్నాం దేవా. దయచేసి మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పాపంలో చెడిపోయిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు మాటలు మాట్లాడకుండా, అసభ్యకరమైనవి చూడకుండా, చెడు తలంపులు, చెడ్డ పనులు చేయకుండా, అసూయ, కోపం, ద్వేషం వీటన్నిటి నుండి బిడ్డలైన వారందరినీ రక్షించండి దేవా. లోకాన్ని ప్రేమించకుండా, చెడు స్నేహాలలో పడిపోకుండా, ధనమును ప్రేమించకుండా మీకు ఇష్టలుగా బ్రతుకుటకు సహాయం చెయ్యండి. ప్రతి వ్యర్థమైన బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మిమ్మును సేవించే వారే లోకంలో పాపంలో పడిపోతున్నారు దేవా. ఇష్టపూర్వకంగా పాపం జోలికి వెళ్తున్నారు తండ్రి. అట్టి వారిని మీరు గద్దించండి దేవా. మీ వైపు ఆకర్షించుకోండి దేవా. మారు మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వయసు వచ్చినప్పటికీ సరైన సంబంధం కుదరక ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అయ్యా, వయసు మీద పడుతుందని, వివాహం జరగడం ఆలస్యం అవుతుందని తల్లిదండ్రులు బిడ్డల విషయమై ఎంతగానో కలవరంలో జీవిస్తుండగా ప్రతి తల్లి తండ్రి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, వివాహాల విషయమై సిద్ధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇరు కుటుంబ వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, స్థిరపరచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, వారి మధ్య ఉన్న కక్షలు, విభేదాలు తీసివేయండి దేవా. అయ్యా, కృప చూపించండి. జ్ఞానం కలిగి మీ యందు భయం భక్తి కలిగి వారి కుటుంబాన్ని కట్టుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, భర్తలో రక్షణ లేదని భార్య బాధపడుతుండగా, భార్య రక్షించబడలేదని భర్త కన్నీరు కారుస్తుండగా, కుటుంబ సభ్యులకు, బిడ్డలకు, కుమారులకు, కుమార్తెలకు, తల్లిదండ్రులకు రక్షణ లేదని బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి పాపం నుంచి విడిపించండి దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి. కుటుంబమంతా రక్షణ పొందుకొని, మారు మనసు పొందుకొని మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో మీరే ఆత్మకార్యాన్ని జరిగించండి దేవా. ఈనాడు ప్రతి కుటుంబము అనుదినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు మీరు తీర్చండి దేవా. ఆ యొక్క నిర్మాణం సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధులు, రోగాలు, జబ్బులతోటి అస్వస్థతకు గురయ్యి మంచానికి పరిమితమైన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. హాస్పిటల్లో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు కనికరించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకి బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, ఉద్యోగాలు రాక బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలు బాగా సాగక కన్నీటి పర్యంతమవుతున్న వారిని మీరు కనికరించండి దేవా. ఈనాడు బిడ్డలు ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచుండగా ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి. కోల్పోయిన ఉద్యోగాల కంటే మరలా శ్రేష్టమైన జాబులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారుల వేధింపుల నుండి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. పనిచేసే స్థలంలో ఒత్తిడులు ఎదురవుతున్నాయని, రకరకాల మనుషుల నుండి వ్యతిరేకతలకు గురవుతున్నామని బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి బాధలను మీరు దూరపరచండి. పని ఒత్తిడిని తీసివేయండి దేవా. అయ్యా, నీ బిడ్డలు సకాలంలో సక్రమంగా శాలరీస్ పొందుకునేలాగున మీరే అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదిగేలాగున కృప చూపించండి. ఈ సమయాన బాలింత తల్లులను మీరు జ్ఞాపకం చేసుకోండి. పసిపిల్లల్ని మీరు దీవించండి. వారికి మంచి ఆరోగ్యం, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. పేదరికంలో, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక దీన స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి స్థితిని మీరు మార్చండి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకులు, వారి కుటుంబాన్ని, వారి ఆరోగ్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు పోషించండి. మంచి ఆరోగ్యం చేత నింపండి దేవా. ప్రతి అక్కరను, కొరతను తీర్చండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్యలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. రకరకాల అక్కరలు, కొరతలు తీర్చండి. భయాల నుండి, బాధల నుండి, శ్రమల నుండి, సమస్యల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు సమస్యలతోటి, ఆస్తుల పంపకాలు, భూ వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఇల్లు అమ్మాలని, కొనాలని, భూములు, స్థలాలు, ల్యాండు అమ్మాలని, కొనాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలందరి ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు దేవా, ఆర్థికంగా ఎంతో పతన స్థితికి చేరుకొని బిడ్డలు అప్పుల పాలవుతున్నారు తండ్రి. రకరకాల నష్టాల గుండా వెళ్తున్నారు దేవా. అయ్యా, దయచేసి ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చెయ్యవు, అనేక జనములను ఏలెదవు కాని వారు నిన్ను ఏలరు అన్న మాటను ప్రతి బిడ్డ ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు రకరకాల బాధలను, కష్టాలను, శ్రమలను బట్టి బాధపడుచున్నారో అట్టి వారిని ఈ సమయాన్ని మీరు దృష్టించండి దేవా. అప్పుల ఊబిలో కూరుకుపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని ఎలా తీర్చాలో అర్థం కాక కలవరంలో జీవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. భయాలతో కృంగిపోతున్న వారిని మీరు లేవనెత్తండి. ఏ సమయాన అప్పుల వారొచ్చి ఏమంటారో, ఎలాంటి హాని కలిగిస్తారో అని బిడ్డలు ఎంతగానో భయపడుతుండగా, నిద్ర పట్టని రాత్రులను గడుపుతుండగా, కన్నీరు కారుస్తూ ఉండగా దయచేసి ప్రతి బిడ్డకు మీరే సహాయం చెయ్యండి. నీ బిడ్డలందరి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రియులు అనారోగ్య కారణాన్ని బట్టి అప్పుల పాలవుతున్నారు దేవా. ఉద్యోగం లేక కుటుంబ పోషణ కొరకు అప్పులు చేస్తున్నారు తండ్రి.
పిల్లల చదువుల కొరకు, వారి వివాహాల కొరకు అప్పులు చేస్తున్నారు. ఇండ్లు కట్టి అప్పుల పాలవుతున్నారు. అనేకులకు సహాయం చేసి అప్పులలో కూరుకుపోయారు. వ్యాపారంలో నష్టాలొచ్చి ఇతరులకు డబ్బిచ్చి అప్పుల పాలైనారు. దేవా, ఇలా ఎంతో మంది రకరకాల కారణాలను బట్టి అప్పులలో చిక్కుకుని ఉంటుండగా మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు అనేకులు క్రింద దాసులుగా, దాసత్వంలో ఎన్నికలేని వారిగా, తృణీకరించబడిన వారిగా తక్కువ స్థితిలో ఉండకుండా మీరే వారందరినీ హెచ్చించండి దేవా, అభివృద్ధి పరచండి దేవా, పై స్థితిలో ఉంచండి. ఈనాడు నీ బిడ్డలే అనేకులకు సహాయం చేసే స్థితిలో ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయమని, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మల్ని సేవించే వారే అనేక జనములను ఏలే స్థితిలో ఉంచండి దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డల జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి. వారి పనులలో, ప్రయత్నాలలో, ప్రయాసాలలో తోడుగా ఉండి సహాయం దయచేయమని, గొప్ప విజయాన్ని అనుగ్రహించమని, ఈ రాత్రి మా పడకల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా ఇండ్ల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని, నీ బిడ్డలందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, బిడ్డలందరినీ మీ చేతికే అప్పగించుకుంటూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.